మన రక్షకుడును విమోచకుడైన యేసు క్రీస్తు ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి వార్లారా, దేవుడు ఆశీర్వదించేవాడు. ఆయన తన బిడ్డలను మరి విడిచిపెట్టేవాడు కాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనినను తన నమ్మిన వారికి ఏ మేలును కొదువుగా ఉండదు అని. దేవుడు నిన్ను ఆశీర్వదించే వాడైతే ఈనాడు అనేక కుటుంబాలు దేవుడు మమ్మలను ఆశీర్వదించడం లేదు, దీవించడం లేదు. ఎన్నో సంవత్సరముల నుండి మేము దేవుణ్ణి నమ్మాము, దేవుడు మాకు సహాయం చేస్తాడు అని మేము ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం. కానీ దేవుడు మా వైపు చూడటం లేదే అనేటువంటి కన్నీరు కార్చేటువంటి కుటుంబాలను మనము ఎన్నో చూస్తున్నాం. దేవుడు మాట తప్పేవాడు కాదు, ఆయన అన్యాయస్తుడు అంతకంటే కాదు. ఆయన ఎలాంటివాడు అనంటే, ఆకాశము సింహాసనమైతే ఆ సింహాసనం మీద కూర్చున్నటువంటి దేవుడు నిన్ను గమనిస్తూనే ఉన్నాడు, నిన్ను పరిశీలన చేస్తూనే ఉన్నాడు. నీవేమో భూమి మీద నా దేవుడు నాకు సహాయం చేయలేదు అని నువ్వు వేదన పడుతుంటే, తండ్రి అయినటువంటి దేవుడు నా కుమారుడు నాకెప్పుడు మొరపెడతాడా, నన్ను ఎప్పుడు అడుగుతాడా అని ఎదురు చూస్తున్నాడు ఆయన. నేను అనేక దినముల నుండి దేవుని సహాయం కొరకు నేను ఎదురు చూస్తున్నాను, కానీ దేవుడు నాకు సహాయం చేయడం లేదనే ఆలోచన నీది. ప్రియమైనటువంటి వార్లరా, దేవుని ఆశీర్వాదము అనేటువంటి చాలా గొప్పది. దేవుని ఆశీర్వాదము ఉన్నతమైనది. దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట, నా ఆశీర్వాదము నిన్ను ఐశ్వర్యవంతునిగా మారుస్తుంది. నువ్వు ఐశ్వర్యవంతుడిగా ఉంటావు, నీవు దరిద్రుడిగా ఉండవు. నిన్ను ఉన్నతమైన స్థితిలో నేను ఉంచుతాను, పెడతాను అంటున్నాడు. నువ్వు ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలి అని అంటే ఈ లోక సంబంధమైనటువంటి మనుషుల మీద నువ్వు ఆధారపడి, ఈ లోకములో మనుషులు నీ జ్ఞానము, నీ ఆలోచన, నీ తలంపుల మీద నువ్వు వాటిని ఆలోచన చేసుకుంటూ వెళుతూ నేను సంపాదించుకుంటేనే కదా నా జీవితంలో నేను బ్రతకగలను, నేను గొప్పగా ఉండగలనని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుని ఆశీర్వాదము లేకపోతే నీవేం చేయలేవు. ఈనాడు కుటుంబ జీవితాల్లో అవి ఎంత ఉన్నతమైన కుటుంబాలైనా, అవి ఎంత గొప్ప కుటుంబాలైనా, ఈనాడు ఆశీర్వాదం లేక కన్నీరు కార్చేటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. చాలామంది ఏమయ్యా నీవు సంతోషంగా ఉన్నావా, నువ్వు బాగున్నావా అని అడిగితే చాలామంది యొక్క మనసులో నుంచి వచ్చేటువంటి ఆలోచన, తలంపులు ఏంటంటే, నేను సంతోషంగా లేను, నేను గొప్పగా లేను, సమాధానం లేదు, సంతోషం లేదు, నా జీవితంలో ఒకటే వేదన అనేటువంటి అనుభవంతో మనిషి వెళుతున్నాడు. కానీ నీవు ఆశీర్వాదం పొందుకోవడం అనంటే ఏంటి? ఈ దినమున నీవు ఉన్నావు, నీవు జీవిస్తున్న ఈ జీవితంలో ఉదయం లేచి దేవుణ్ణి అడుగుతావు, ప్రభువా నాకు సహాయం చేయ్యా, నీవు చేయకపోతే నాకెవరు చేస్తారు, కనుక నువ్వు సహాయం చేయ్యా అని దేవుణ్ణి అడుగుతావు. దేవుడు నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఎలా సహాయం చేస్తాడంటే, నీవు బయటికి వెళ్ళిన తర్వాత నీవు చేసేటువంటి నీ కష్టాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీవు చేసేటువంటి నీ పనిని ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదము అంటే ఏంటంటే, నీవు బయటికి వెళ్ళిన తర్వాత నీ ఉద్యోగం కానీ, నీ వ్యాపారం కానీ, నీవు చేసే ఏ పనైనా దినదినము వృద్ధిలోకి రావడం, అది నువ్వు గమనించాలి, నువ్వు గమనించగలవు. అది వృద్ధిలోకి ఎలా వస్తుందనంటే, దేవుడు నిన్ను ఆశీర్వాదపు అనుభవంలోనికి నడిపించాలని ఆయన కోరుకుంటే నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదించి తీరుతాడు. క్రైస్తవులుగా మనం బ్రతికేస్తున్నాం, క్రైస్తవులుగా మనం జీవిస్తున్నాం ఎన్నో సంవత్సరాల నుంచి. మనది క్రైస్తవ కుటుంబమే. ఎప్పుడు చూసినా మన జీవితంలో కన్నీరే, ఎప్పుడు చూసినా వేదనే, ఎప్పుడు చూసినా బాధలే. కానీ ఎందుకు నీవు ఆ శ్రమను, ఆ కష్టాన్ని అనుభవిస్తున్నామంటే, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోవడమే. నువ్వెప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే అంటాడు 128వ కీర్తనలో ఒక మాట అంటున్నాడు, నీ కష్టాన్ని నీవు అనుభవిస్తావు. ఈనాడు మన కష్టాన్ని మనం అనుభవించాలి అనంటే దేవుని కృప ఉండాలి. నీవు కష్టాన్ని అనుభవించేటువంటి స్థితిలో, అంటే నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, ఆ ఉద్యోగం ద్వారా నీకు వచ్చినటువంటి సంపాదనను నువ్వు అనుభవించాలంటే దేవుని కృప నీకు ఉండాలి. అందుకే అంటాడు, నీ కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉంటుంది, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. ఇది ఆశీర్వాదం. నీ కుటుంబము సంతోషంగా ఉండడమే ఆశీర్వాదం. నువ్వు, నీ భార్య, నీ బిడ్డలు, నీ కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధానంలో ఎదుగుతున్నప్పుడు ఆ కుటుంబం సంతోషకరంగా ఉంటుంది. అదే ఆశీర్వాదం. ఏదో విస్తారమైన ధనం ఉంటే ఆశీర్వాదం కాదు, విస్తారమైనటువంటి ఆస్తిపాస్తులుంటే ఆశీర్వాదం కాదు, విస్తారమైనటువంటి డబ్బు నువ్వు కలిగి ఉన్న ఆశీర్వాదం కాదు. ఆశీర్వాదము అంటే ఏందనంటే దేవుడు నీకు అనుగ్రహించిన దాన్ని నువ్వు అనుభవించడమే. అంటే నీ కష్టాన్ని నువ్వు అనుభవించడం, రెండవది నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె నీ కుటుంబములో ఉండడం, నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె నీ కుటుంబ జీవితంలో ఉండడమే ఆశీర్వాదం. ప్రియమైన వాళ్ళరా, ఈ ఆశీర్వాదం నీ కుటుంబంలో ఉందా? నీ కుటుంబము అందరు కలిసి ఉన్నా ఒంటరి జీవితములాగే నీ కుటుంబం నీకు కనబడుతుందా? ఎందుకు నీ కుటుంబములో ఆశీర్వాదం లేదంటే నీవు దేవుని మీద ఆధారపడి జీవించటం లేదు, ఆయన యందు భయభక్తులు కలిగి నీవు జీవించడం లేదు. కనుకనే నీవు ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నావు. నువ్వు ఆశీర్వాదాన్ని పొందాలి అనంటే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించు. అదే జీవితం, అదే నిన్ను ఆశీర్వాదవంతునిగా చేస్తుంది, అదే నిన్ను ఐశ్వర్యవంతునిగా చేస్తుంది. దేవుని యందు భయము భక్తి నువ్వు కలిగి ఉన్నప్పుడే, దేవుని యందు భయం నువ్వు కలిగి జీవించినప్పుడే ఆశీర్వాదపు అనుభవంలో నువ్వు ఉంటావు. కానీ నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించి ఈ లోకములో పేరుకు క్రైస్తవుడిగా ఉంటూ విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తూ అన్యుడి వలె బ్రతికి, అయ్యా నా జీవితంలో ఆశీర్వాదం లేదు అనంటే నీకు ఆశీర్వాదం రాదు. నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అనంటే 128వ కీర్తనలో దేవుడు చెప్పినట్లుగా యెహోవా యందు భయభక్తులు కలిగి నీవు జీవిస్తే నీవు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు.
ఇంకొక మాట అంటాడు 91వ కీర్తనలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. నీ జీవితంలో దేవుని ఘనత నీకుంది అంటే నీవు ఆశీర్వదించబడినట్లే. దేవుని ఘనత నీ కుటుంబంలో ఉందంటే నీవు ఆశీర్వదించబడినట్లే. కనుక నీ జీవితంలో దేవునికి మొరపెట్టి ఆయన సన్నిధానంలో నువ్వు కొనసాగుతూ ముందుకెదిగి ఆయన కొరకు నీవు జీవించినప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.